మల్లన్న అనే యువ రైతు ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలానికి సంబంధించినటువంటి ఒక పేద రైతు. ఈయన కుల వృత్తిగా వ్యవసాయం కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇక్కడ ఉన్నటువంటి 4 ఎకరాల్లో కూడా ప్రతిరోజు కూడా కష్టపడి తన పిల్లల్ని చదివించుకునేందుకు వ్యవసాయం చేసుకునేటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఒక పేద రైతు పండిస్తున్నటువంటి ఇలాంటి పచ్చని పంట సింక్లర్లు మరి పైపులన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ధ్వంసం చేయడం జరిగింది. బాధిత రైతు ఏదైతే వ్యవసాయం చేసుకునే రైతు కూటమి ప్రభుత్వంలో కూడా ఏ రైతుకు కూడా అన్యాయం జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, మన ధర్మవరం ప్రియతమ నేత ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారైనా, ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ గౌరవనీయులు పరిటాల శ్రీరామ్ గారైనా ఈ సమస్యను ఎంత వీలైతే అంత తొందరగా రైతుకు నష్టపరిహారాన్ని అందించి అధికారులకు కూడా ఈ విషయాన్ని చేరువేసి వాళ్ళు కూడా ఈ రైతును ఆదుకునే విధంగా మీరందరూ కూడా తోడ్పాటు అందించాలని, గత ప్రభుత్వంలో మాదిరిగా వైసీపీ ప్రభుత్వంలో మాదిరిగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ కక్ష సాధింపులు అన్నీ కూడా ఉండకూడదని, ప్రతి రైతు బాగుంటే రాష్ట్రమంతా బాగుంటుంది ధ్యేయంతో కూటమి ప్రభుత్వం ఉంది. ఏదైతే ఈ మల్లన్న అనే రైతుకు జరిగినటువంటి అన్యాయాన్ని వెంటనే మేము కూడా ఈ విషయం తెలుస్తానే వచ్చి ఇక్కడంతా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మేము కూడా తక్షణ సాయంగా వారికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి స్పందించి ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా, ఇది రైతు ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అనే విధంగా కలిసిమెలిసి ఉండాలని. పల్లెలు పట్టుకొమ్మలు లాంటివి, పల్లెల్లో పచ్చగా వాతావరణం ఉండి రైతులంతా బాగుంటే మన రాష్ట్రం అంతా బాగుంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి కక్ష సాధింపులకు పోకుండా రాబోయే రోజుల్లో అందరూ ఐకమత్యంగా ఉండాలని, ఇలాంటి చర్యలు ఎవరు కూడా పాల్పడకూడదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.